సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, sobhan babu గారి Balipeetam సినిమాకి యాభై ఏళ్ళు సార్ ఈ రోజుతో. సో ఒక్కసారిగా మరోసారి ఆ సినిమా గురించి ఒకసారి డిస్కస్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా మరి ఆ సినిమా విశేషాలని ఒకసారి చెప్తారా సార్?
అంటే యాక్చువల్గా sobhan babu దాసరి కాంబినేషన్కి అంకురార్పణ చేసిన సినిమా అది. sobhan babu గారు ఈ సినిమాకి సంబంధించి ఒక కండిషన్ పెట్టాడు. అంటే ఇది కలర్లో తీయాలి అని. ఇది ఎవరితో చేయాలి, ఎవరిని హీరోగా పెట్టాలి అనేది ముందు రకరకాల ఆప్షన్స్ వెళ్ళారు. అక్కినేని నాగేశ్వరరావు గారు అయితే అలా ఉంటుంది. అప్పటికి నవలా నాయకుడిగా ఆయనకు ఒక ఇమేజ్ ఉంది. అయితే ఆయన ఆ టైంలో కొంచెం హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్తో ఉన్నాడు. అందుకని ఎవరితో పెడదాము అనే దీనిలో శోభన్ బాబుని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయినప్పుడు సునీల్ కుమార్ చౌదరి సినిమాకు ప్రొడ్యూసరు. ఆయన అప్రోచ్ అయినప్పుడు శోభన్ బాబు పెట్టిన కండిషన్ ఏంటంటే ఇది కలర్లో తీయాలని. దాసరి నారాయణరావు గారు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు తీస్తున్న టైం అది. బ్లాక్ అండ్ వైట్లో ఆయన బాలచందర్ ఇన్ఫ్లుయెన్స్తో సినిమాలు తీసేవాడు. కొత్త తరహా కొంచెం డ్రామా ఉండి, ఒక బలమైన పాయింట్ ఉండి, ఓ మనిషి తిరిగి చూడు ఈ తరహా కథలు ఎంపిక చేసుకుని సినిమాలు తీసేవాడు ఆయన.
ఓకే.
స్వర్గం నరకం ఇవన్నీ ఒక పాయింట్ ఓరియంటెడ్ సినిమాలే ఆయన చేసినవన్నీ. ఇలా నడుస్తున్న టైంలో ఇది కలర్లో చేయాలి ఇలాంటి ప్రతిపాదన చేసేసరికి ఆయన కొంచెం కలర్లో అంటే ఇప్పుడు కొంచెం ఖర్చు పెరుగుతుంది కదా, బడ్జెట్ పెరుగుతుంది, కథ మీద అది వర్కౌట్ అవుతుందా అనే డిస్కషన్లోకి వెళ్ళాడు దాసరి గారు. వెళితే నేను రెమ్యూనరేషన్లో కొంత తగ్గించుకోవడానికి సిద్ధం అన్నాడు ఆయన. అంటే ఆ రోజుల్లో కోటా సిస్టమ్ ఉండేది, ఫిలిం కోటాలో తెప్పించుకోవాల్సి వచ్చేది, ఎవరి దగ్గర తెచ్చుకోవాల్సి వచ్చేది. ఎన్టీ రామారావు గారి దేశోద్ధారకులు సినిమాకి కూడా ఎల్వి ప్రసాద్ గారి దగ్గర నుంచి ఆయన దగ్గర యాక్సెస్ ఉన్నటువంటి ఫిలిం ఏదో తీసుకొచ్చి వాడారు. కలర్లో తీయాలి అనుకున్నప్పుడు ఆ కష్టాలు ఉండేవి. మరి ఆ కష్టాలు ఉంటాయి కదా అంటే, లేదు నేను రెమ్యూనరేషన్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు తగ్గించుకోవడానికి సిద్ధపడుతున్నాను అని చెప్పాడు. దాంతో వాళ్ళు ఓకే చెప్పి ముందుకు కదిలారు. అలా ఎవరు హీరోయిన్ క్యారెక్టర్ ఎవరు చేయాలి అనేది అనుకున్నప్పుడు శారద ఆప్షన్ అనుకున్నారు. శారద అప్పటికి శోభన్ బాబు గారితో కొన్ని సినిమాల్లో నటించింది. మనుషులు మారాలి, శారద ఇవన్నీ వచ్చేసి ఉన్నాయి అప్పటికి. ఇదా లోకం ఇవన్నీ వచ్చేసిన వాళ్ళిద్దరూ ఒక హిట్ పైర్ అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది. శారద పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ ఆర్టిస్ట్ అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది. ఈ సినిమాలో అరుణ క్యారెక్టర్ ఆవిడ. Balipeetam నవల అప్పటికే జనాలు చదివేసి ఉన్నారు. ఆ కథలో ఒక అద్భుతమైన ట్విస్ట్, ఇప్పటికీ సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే దాన్ని అప్పటికి ఆవిడకి బీజ రూపంలో మొలిచినటువంటి ఒక ఐడియాని నవల రూపంలో తీసుకొచ్చింది ఆవిడ.
భారతదేశంలో కులపరమైనటువంటి వివక్ష చాలా బలంగా ఉంటుంది. ఈ కుల వివక్ష అంటే ప్రోగ్రెసివ్ ఐడియాలజీతో ఉన్నాము అని చెబుతున్న వాళ్ళు కూడా వాళ్ళు ఏ కులంలో పుట్టారో ఆ కులం తాలూకా భావజాలంతోనే ఉంటారు. బయటకు చెప్పుకోరు, కానీ ఇంటర్నల్గా నడుస్తూ ఉంటుంది. అది ఒక కనిపించని లేయర్లో కులం నడుస్తూ ఉంటుంది. అది ఏదో ఒక ఇష్యూలో రైజ్ అవుతుంది. సపోజ్ చాలా ప్రోగ్రెసివ్ ఐడియాలజీతో ఉన్నటువంటి కమ్మవారు అనుకుందాం, లేదు బ్రాహ్మలు అనుకుందాం. ఈ దళితులు లేకపోతే మరొకళ్ళు కరపత్రం వేస్తారు. బ్రాహ్మణీయ భావజాలం అనగానే ఈ ప్రోగ్రెసివ్ బ్రాహ్మణులకు ఎక్కడో గుచ్చినట్టు అనిపిస్తుంది. నిజానికి మనం అవన్నీ వదిలేసి వచ్చాం కదా అని అనుకోరు. అలాగే ఎక్కడో కమ్మ కుల దురహంకారం అని ఎక్కడో కరపత్రంలో కనపడగానే వాళ్ళు రియాక్ట్ అవుతారు. కారంచేడు గురించి కరపత్రం వచ్చినప్పుడు అనివార్యంగా కమ్మ కుల దురహంకారం అనేటువంటి పదం దొర్లుతుంది. దొర్లినప్పుడు ఈ కమ్యూనిస్ట్ పార్టీల్లోనూ తర్ఫీదు పొంది సాయుధ పోరాట రాజకీయాల్లో కూడా వెళ్ళి కారంచేడులో ఆ చెంచురామయ్య యాక్షన్లో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకి కూడా అందులో కూడా ఎవరైనా కమ్మ ఉండుంటే అలాంటి స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళకు కూడా చివుక్కుమంటుంది గబుక్కున. అంటే ఎక్కడో ఒక లేయర్లో నడుస్తుంది అది. అలాగే ఈ కౌటిల్య బ్రాహ్మణ ఇవన్నీ తగిలేసరికి బ్రాహ్మణ అభ్యుదయవాదులు విప్లవకారులు కూడా ఎక్కడో చివుక్కుమంటుంది వాళ్ళకి. ఇది ఆ Balipeetam కథలో ఆవిడకి తెలియకుండానే నడిపింది. ఆవిడ నిజానికి ఇలాంటి అభిప్రాయాలకి విరుద్ధమైనటువంటి అభిప్రాయాలు కలిగినటువంటి రైటర్.
ఓకే.
ఈ దేశాన్ని విముక్తి చేయాలంటే అంబేద్కర్ చాలడు, మార్క్సే శరణ్యము అని ఒక గ్రంథం రాసినటువంటి రచయిత్రి ఆవిడ, రంగనాయకమ్మ గారు. అయితే ఆవిడకు వచ్చిన ఒక చిలిపి ఆలోచన, ఆవిడ ప్రోగ్రెసివ్ ఐడియాలజీతో నడుస్తున్నటువంటి కార్ల్ మార్క్స్తో నడుస్తున్నటువంటి దశలో ఆవిడకి ఒక వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, ఒక బ్రాహ్మణ స్త్రీ ఆవిడకి డాక్టర్లు చెప్పేస్తారు, అమ్మా నీకు సమీప భవిష్యత్తులోనే చావు ఉంది, నువ్వు ఎక్కువ రోజులు బతకవు అని. ఆవిడకి ఒక పుణ్య స్త్రీగా చనిపోవాలి అనేటువంటి ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక తీరాలంటే ఎవరో ఒకళ్ళని పెళ్లి చేసుకోవాలి. తను పెళ్లి చేసు అలా చని డెత్ బెడ్ మీద ఉన్న అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? చేసుకోరు. కాబట్టి ఎవరో ఒకళ్ళని వెతకాలి. ఇక్కడ కాస్ట్ అనేది ఇష్యూ కాదు, మనకి పెళ్లి ముఖ్యం.
ఒక పద్ధతి అయినటువంటి ఎవడైనా పర్వాలేదు అని ఆవిడ ఒక ఆప్షన్ ఇస్తుంది. ఆ ఆప్షన్లో ఒక దళితుడిని చూస్తారు. ఒక పద్ధతి అయిన దళితుడిని చూసి అతను అతను అంగీకరిస్తాడు. అతనికి ఉన్నటువంటి ఒక బ్రాడ్ పర్స్పెక్టివ్లో నుంచి అంగీకరిస్తాడు. పెళ్ళి అయిపోతుంది. తీరా పెళ్ళి అయిపోయిన తర్వాత ఆవిడకి ఏదో ఆ హెల్త్కి సంబంధించిన ఇష్యూ సాల్వ్ అవుతుంది అనుకోకుండా ఆవిడ ఉంటుంది, జీవిస్తుంది అనేది క్లారిటీ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇతన్ని పెళ్లి చేసేసుకుని ఉంటుంది. అప్పటికే ఆవిడికి ఈ రకమైనటువంటి వ్యవహారం ఇష్టం ఉండదు సైకలాజికల్గా. ఇతనితో పర్వాలేదు, ఇతని వరకు ఇతన్ని కొంచెం బ్రాహ్మణ్యంగా మార్చుకుని ఇతనితో జీవితాన్ని గడిపేయచ్చు అనుకుంటుంది ఆవిడ. కానీ ఇతను ఒక్కడే ఉండడు, అతనికి ఒక సంసారం ఉంటుంది కదా, ఒక తల్లి తండ్రి బంధువులు వీళ్ళందరూ ఉంటారు కదా, అతనికి ఒక నేపథ్యం ఉంటుంది. ఆ నేపథ్యం అంతా ఈవిడికి వ్యతిరేకమైన నేపథ్యం. వాళ్ళు ఈవిడ తినే తిండి తినరు, ఈవిడ ఉన్నట్టుగా ఉండరు, ఈవిడ మాట్లాడే భాష మాట్లాడరు. వాళ్ళతో ఘర్షణ మొదలవుతుంది. వాళ్ళ ఘర్షణ ఇతనితో ఘర్షణగా మారుతుంది. ఇతనితో కొనసాగాలా వదిలేయాలా అనే పరిస్థితికి వెడుతుంది. అలా అతనికి అర్థం కాదు, ఇదేమిటి ఆ రోజున అలా ఉంది, ఈ రోజున ఇలా మారిపోయింది ఏమిటి అనేది అతను కూడా. అలా టోటల్గా వీళ్ళ జీవితాలు అలా బలిపీఠం మీదకి వెళ్తాయి. ఇది లైన్. ఈ ఇంట్రెస్టింగ్ లైన్ మీద రాసినటువంటి కథ. దీన్ని సినిమాగా తీయాలి అని అనుకోవటం అంటే ఆ సినిమా శతదినోత్సవ సభలో శోభన్ బాబు గారు చెబుతూ అది బహుశా ఆయన క్యాజువల్గా చెప్పేసి ఉంటాడు, అంతే తప్ప ఆయన డెప్త్లోకి వెళ్ళి ఆ మాట అని ఉంటాడని నేనైతే అనుకోను. కానీ అది పబ్లిష్ అయింది, పేపర్లలో అచ్చు అయినటువంటి మాట చెప్తున్నాను నేను. ఇది నవలగా వస్తుండగా నేను చదివాను. ఈ పాత్ర సినిమా, ఇది సినిమాగా తీస్తే ఈ క్యారెక్టర్ నాకు వస్తుందా అనుకున్నాను నేను. నాకెందుకు వస్తుంది, నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళని ఎవరినో అప్రోచ్ అవుతారు అని అనుకున్నాను. లక్కీగా నాకు వచ్చింది అని చెప్పాడు ఆయన. సరే, వాళ్ళ బ్రెయిన్లో నాగేశ్వరరావు కూడా ఉన్నాడు, కానీ ఆయన్ని అప్రోచ్ అయ్యే కండిషన్ కాదు కాబట్టి శోభన్ బాబు దగ్గరికి వచ్చింది. కాకపోతే ఈ నవల చదివాను, ఈ తరహా పాత్ర చేయాలనుకున్నాను అని ఆయన చెప్పింది పూర్తిగా సత్యమా అనేది అనుమానమే. అంటే ఆయన చదివితే చదివి ఉండొచ్చు, కానీ ఆ టైంలో వేరే ఆప్షన్ కూడా లేదు. చే ఎంటర్టైన్మెంట్ అంటే సినిమా, లిటరేచరు తప్ప వేరే మార్గం లేదు. ఏదో ఒక నవల తీసుకుని ఖాళీ సమయాల్లో చదువుతూ ఉండేవారు ప్రతి ఒక్కరు.
ట్రైన్ జర్నీ చేసేటప్పుడు ప్రతి ఒక్కరి చేతుల్లోనే ఏదో పత్రిక, ఏదో ఒక నవల ఉండేది. ట్రైన్ జర్నీ సుదీర్ఘ ప్రయాణము అంటే కొంచెం రెండు నవలలు వేసుకుని వెళ్ళేవాళ్ళు దారిలో చదువుకోవడానికి, దారి ఖర్చులకి రెండు నవలలు అనేవాళ్ళు ఆ రోజుల్లో. ఇలా ప్రయాణం కానీ ఏదైనా సరే లీజర్ టైం అంటే లిటరేచర్తో ఫిల్ చేసేవాళ్ళు. అది అట్లా చదివి కూడా ఉండొచ్చు ఆయన. కానీ సినిమా ఇండస్ట్రీలో ఆ టైంలో చాలా బిజీగా ఉన్నాడు శోభన్ బాబు. అందుకని చదివాడా లేదా అనేది సందేహం. కానీ మొత్తానికి తన క్యారెక్టర్ని అర్థం చేసుకుని నటించాడు ఆ సినిమాలో. చాలా వైరుధ్యాలు ఉన్నటువంటి క్యారెక్టర్ అది. అంటే సమాజం రియాలిటీ ఎలా ఉంటుందా అని ఫేస్ చేసి తన వారిని చూసి బాధపడుతూ, తన వారి పట్ల ఆవిడకున్న అభిప్రాయాలు తెలుసుకుని బాధపడుతూ, వీళ్ళని మార్చాల్సిన అవసరం ఉందా, మార్చాల్సిన అవసరం లేదా అనేటువంటి ఒక మానసిక సంఘర్షణ, ఇన్ని లక్షణాలు ఒకే క్యారెక్టర్లో రన్ చేయటం అనేది అంత చిన్న విషయం ఏం కాదు. దాసరి గారు స్క్రీన్ ప్లే సైడ్ చాలా పద్ధతిగా నడిపాడు. ఆడియన్స్ కూడా ఎక్కడ బోర్ ఫీల్ అవ్వకుండా ఏదో సిద్ధ ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్న డైరెక్టర్ అనే ఫీలింగ్లోకి వెళ్లకుండా కొంచెం ఎంటర్టైనింగ్గాను ఆ ఎడ్జ్లు ఇస్తూ వెళ్ళాడు ఆయన. అది జనాలకి కనెక్ట్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడే ముత్యాల ముగ్గు ఈ సినిమాలు కూడా వచ్చినాయి. అయితే కంపారిటివ్గా కంపారిటివ్గా ఇది భారీ విజయం కాదు, కానీ ఒక నాలుగు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఈ సినిమా.
ఓకే.
విజయవాడ వినోద టాకీస్లో దీని శతదినోత్సవం జరిగింది. విజయవాడ వినోదాలో వంద రోజులు ఆడింది, వైజాగ్ ఆడింది, హైదరాబాద్ ఆడింది, ఇలా మొత్తం నా గుంటూరులో ఆడింది. నాలుగు సెంటర్ల్లోనూ ఐదు సెంటర్ల్లోనూ అది శతదినోత్సవం జరుపుకుంది. అప్పుడు ఈ సినిమా జనాలు విపరీతంగా మాట్లాడుకున్నారు మాట్లాడుకున్నారు విపరీతమైనటువంటి డిస్కషన్ అయింది. దీని మీద కొంత బ్రాహ్మణ సంఘాల నుంచి అభ్యంతరాలు వచ్చినాయి ఆ రోజునే. అయినప్పటికీ అది భారీ వాయిస్గా మారలేదు. జస్ట్ అలా కొన్ని చోట్ల వారి సమావేశాల్లో ఇలాంటి ఇలాంటి పిదపకాలపు ఆలోచనలతో సినిమాలు వస్తున్నాయి అని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అది పేపర్లో నోటిఫై అయినటువంటి సందర్భం కూడా ఉంది. అలా బలిపీఠం అనేటువంటి సినిమా డెబ్భై ఐదు డెబ్భై ఐదు జూలై పదిహేడవ తారీఖున రిలీజ్ అయింది. అది రిలీజ్ అయ్యి ఆ సందర్భంగా రిలీజ్ అయినప్పుడు పెద్దగా ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు.
ఓకే.
కాకపోతే శారదా శోభన్ బాబు అనేది ఒక హిట్ ప్లేయర్. అప్పటికి శారద సినిమా పెద్ద హిట్ అయింది, అది బ్లాక్ అండ్ వైట్. ఈ సినిమా మాత్రం కలర్. దాసరి గారికి ఇది మొదటి కలర్.
ఆ తర్వాత ఆయన కలర్లోనే నడిపాడు పెద్ద హీరోలతో. అంటే అనుకోకుండా ఆయనకి ఎన్టీఆర్తో దేవుడు అది మను మనుషులంతా ఒక్కటే ఇలాంటి అవకాశాలు వచ్చినాయి. దాంతో అలా ప్రయాణించాడు ఆయన. దాసరి నారాయణరావు స్టార్స్తో సినిమాలు తీయటం, పెద్ద హీరోల డైరెక్టర్గా కూడా మారటం అనేది ఇక్కడి నుంచి మొదలైంది, బలిపీఠం దగ్గర నుంచే మొదలైందని చెప్పుకోవాలి. ఇది బలిపీఠం సినిమా జ్ఞాపకాలు. ఇది ఒక మెమరబుల్ సినిమా, శోభన్ బాబు కెరియర్లోనే కాదు తెలుగు సినిమా చరిత్రలో కూడా ఒక డిఫరెంట్ పాయింట్ని డిస్కస్ చేసిన సినిమా.
ఓకే.
అయితే ఆ పాయింట్ మీద ఏదైతే వాళ్ళు మాట్లాడారో సినిమాలో, ఆ పాయింట్ మీద ఒక తరవు ఇన్వెస్టిగేషను లేకపోతే ఒక తరవుగా పరిశోధన జరిగి తీసిన సినిమా కాదు. ఏదో అలా అనిపించింది వెళ్ళారు అంతే, ఇలా ఇలా అవుతుంది అని అనుకుని. కానీ అలాగే అవుతుంది. అలా ఎందుకు అవుతుంది అనే రూట్స్లోకి వెళ్ళరు సినిమాలో. కులం అనేది ఉపరితల అంశంగా మాట్లాడతాడు ఆయన. అంటే కమ్యూనిస్టులు మొదటి నుంచి అలా చూశారు. కులం అనేది ఉపరితల అంశము, పునాది మారితే అది కూడా మారిపోతుంది, ఇది భావజాలపరమైనటువంటి వ్యవహారము అని మాట్లాడుతూ వచ్చారు. కానీ కులమే ఉపాధిగా, కులమే పునాదిగా ఉంది ఇక్కడ అనేది తర్వాత అర్థమైంది వీళ్ళకి. ఇప్పుడు గనక ఆ సినిమా హ్యాండిల్ చేస్తే ఎవరైనా ఇంకొక పద్ధతిలో చేయొచ్చు. కానీ రైటర్ రంగనాయకమ్మ గారు ఆ పరిధి దాటి రాలా. ఆవిడ ఇప్పటికే అక్కడే ఉన్నారు.
ఓకే.
ఇప్పటికే ఆవిడ అంబేద్కర్ చాలడు ఈ దేశానికి, కార్ల్ మార్క్సే అనేటువంటి ఒక అభిప్రాయంతో స్థిరంగా ఉన్నారు ఆవిడ. ఆవిడతో డిఫర్ అవ్వటం కాదు, కానీ భారతదేశాన్ని, భారత సమాజాన్ని కుల సమాజంగా అర్థం చేసుకోవటంలో ఇప్పటికీ లోపం ఉంది. ఇప్పటికీ చాలామంది అగ్రకులాలకు చెందిన కమ్యూనిస్టులు, విప్లవ పార్టీల్లో పనిచేస్తున్న వారు కూడా మొహమాట పడుతున్నారు. మొహమాట పడటం అంటే ఇది కుల సమాజము అని అంగీకరించడానికి వాళ్ళలో మొహమాటం ఉంది. ఇప్పుడు దళిత కులాలు మధ్యతరగతిగా మారిపోయినాయండి, ఇలాంటి సన్నాయి నొక్కులు నొక్కుతూ మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఇది మార్కెట్ ఎకానమీ ప్రభావము, దీని తాలూకా వ్యవహారం ఉన్నప్పటికీ, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇప్పటికీ అలాగే ఉన్నారు. అలాగే వాళ్ళ బలహీనతల్ని వీళ్ళు భూతద్దంలో చూపించి వాళ్ళని వాళ్ళే విక్టిమ్స్, వాళ్ళ జీవితాలు అలా ఉండటానికి కారణం కూడా వాళ్ళే అనే పద్ధతిలో మాట్లాడేస్తున్నారు, ఒక జడ్జిమెంట్కి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళు అలా ఉండటాన్ని అర్థం చేసుకోవటం ఎలా అనే విషయంలో కూడా క్లారిటీ లేవు వీళ్ళెవరికి. ఇప్పటికీ ఆ ఇష్యూ ఉంది, ఇప్పటికీ బలిపీఠం ఉంది, ఇప్పటికీ బలవుతున్నటువంటి జనాలు ఉన్నారు. కాకపోతే దానికి సంబంధించినటువంటి క్లారిటీ ఎవరికీ లేకపోవటం అనేది ఒక దౌర్భాగ్యం. ఈ నేపథ్యంలో ఒకసారి మళ్ళీ బలిపీఠం సినిమా యూట్యూబ్లో ఉంది, చూస్తే చాలా విషయాలు, చాలా విండోస్ ఓపెన్ అవుతాయి.
Okay sir, thank you so much sir.
Thank you.